బాబా అయిపోవాలని చెప్పి అదే బాబాలాగా తయారవ్వాలి.
బాబాలాగా తయారవ్వాలి, బాబాలాగా ఉండాలి.
ఆ గుడిలో అనేకమైన పూజలు, చదవని గ్రంథం లేదు. ఏమేమి చదివారు అయ్యగారు?
రామాయణము, భారతము, శ్రీనివాస భక్త జీవితం తయారయ్యాను.
దొంగ బాబాలాగా నోట్లోంచి లింగాలు తీయడం, చేతిలోంచి విభూది తీయడం, కొబ్బరికాయల్లోంచి పువ్వులు తీయడం, ఇవన్నీ
అవన్నీ మీకు చేసేవారు, ప్రజలను నమ్మించేవారు, ప్రజలను అలా మోసపరిచే.
చేసేవాడిని. చదివినప్పుడు నాకు ఏమనిపించిందంటే దేవుడు నాతో కూడా మాట్లాడాలి. అలా మాట్లాడాలని అని ఆశ ఎందుకు కలిగిందంటే మరి మరి మన పురుషులైన వారు అంటే మూల పురుషులైన వంటి వారు యజ్ఞహోమాలు చేసినప్పుడు వారికి దేవతలు దేవుళ్ళు ప్రత్యక్షమై అంతా ఫేక్.
ఫేక్ అండి.
రియల్గా అది ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడ వాటర్ ఉంది, ఇప్పుడు నా దగ్గర కర్చీఫ్ ఉంది, కర్చీఫ్ ఇట్లా ఉంటుంది.
అది ఎలా ఎలా తీసేవారు శివలింగాలు?
ఆల్రెడీ కర్చీఫ్లోని ఒక ఐటమ్ పెట్టుకుంటాను. నా భార్య ఎప్పుడు నీళ్ళు కలుపుకొని తాగేసేది, ఎక్కువగా బూడిదని ఈ బూడిదని తినేసేది.
ఒక శివలింగం, బూడిద.
అది కొంతకాలానికి ఇన్ఫెక్షన్ వచ్చేసి దగ్గర పీకేవాడిని కారం లేక కొట్టేవాడిని. మెదలకని ఉండేది. ఎందుకంటే పిల్లల పరిస్థితి చూసి తాగి వచ్చాడులే, ఎప్పుడు వింతలే, ఇప్పుడు కూడా అట్టా ఉన్నాడులే అని మోహన్ తెలిసి మౌనంగా ఉండేది. బెల్ట్ తీసి అసలు గుడ్డును బాధింటూ బాధేవాడిని. ఎందుకు కొడుతున్నావు అని అడిగేది కాదు. ఏమయ్యా అసలు దేవుడు లేడు, దెయ్యం లేదు, మనల్ని రక్షించేంతవరకు ఏమనుకుంటారు అంటే ఇది పూర్వజన్మ పాపమేమో, ఇప్పుడు అనుభవిస్తున్నాము, పూర్వజన్మ పాపం చేసాం, ఇప్పుడు అనుభవిస్తున్నాము, దేవుడు మనల్ని పరీక్షిస్తున్నాడు అనుకున్నాం తప్ప ఇంకా పుట్టిన కానీ చచ్చేంత వరకు పరీక్షలేనా, ఇంకా అసలు మన శ్రమలేనా, అసలు మనశ్శాంతి ఉండదా, మన జీవితం మీద విజయం ఉండదా, ఎందుకు ఈ బ్రతుకు ఆయన ఒక ఆలోచనకి వచ్చేసిన వచ్చేసినప్పుడు అసలు ఇంకా దేవుడు అనేవాడు దెయ్యం అనేది కూడా లేదు, ఇదంతా భ్రమను ఒక నిర్ణయంకి వచ్చి మా ఇంట్లో ఏవైతే వేదాలు ఉన్నాయో, ఏవైతే విగ్రహాలు ఉన్నాయో, ఏవైతే బొమ్మలు ఉన్నాయో, మరి అయ్యప్ప మాలలు వేసుకున్నప్పుడు, మరి షిరిడి వెళ్ళినప్పుడు, మరి అనేక మంది తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చినట్టు ఇంట్లో ప్రతి దినము నైవేద్యం ఉండేది.
అలాగే ఆ వస్తువు
మరి పంచలోహ పంచపాత్రలు, పంచ విగ్రహాలు ఇవన్నీ ఉండేవి. అవన్నీ ఒక సంచికేసి ఒక చెల్లో తీసుకుని పారేశారు.
విరక్త పుట్టేసి
విరక్తి విరక్తి పుట్టేసింది అసలు జీవితంలో. అసలు దేవుడు అన్నోడి మీద విరక్తి పుట్టేసింది.
ఏ దేవుడు లేడు ఇంకా.
అసలు దేవుడే లేడు, దేవుడే లేడు. మొత్తం తీసుకెళ్ళి చెల్లో పారేశాను. పారేసి అంతవరకు ఒక దేవుడు కానీ ఒక దేవత కానీ మాతో మాట్లాడలేదు, మా బ్రతుకు మార్చలేదండి. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ పక్కన ఇరవై కిలోమీటర్ల దూరం డోకు వస్తున్నాం కదా, ఎంతవరకు ఆవిడ మాట ఏది కూడా నేను ఓకే అనలేదు, చావడానికి సిద్ధంగా ఉన్నాను.
వస్తున్నాం
వచ్చే ముందు ఆవిడ మాట ఎందుకు కాదనాలి, సరే ఓకే ఏం చేద్దాం అన్నాను నేను. మనం ప్రార్థన చేద్దాం, మనం ప్రార్థన చేయడం రాదు కదా, అంతకుముందు ఎప్పుడు మనం ప్రార్థన చేయలేదు కదా.
స్వరం వినబడుతుంది.
అయితే ఆకాశ పక్షులు పోషించేవాడిని నేను పోషించలేనా, ఆకాశ పక్షులు పోషించేవాడిని నేను పోషించలేని ఒక స్వరం వినబడుతుంది. దేవుడు స్వరం ద్వారా మాట్లాడతాడని తెలవదు. ఎందుకంటే నేను హిందుడిగా ఉన్నప్పుడు అనేక మార్లు అనేక మంది దేవతలు దేవుళ్ళకి నా ప్రత్యక్షం అవ్వాలి, నాతో మాట్లాడాలని నాకు తెలిసిన సాధన అంతా చేశాను. కానీ ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో ఏ దేవుడు నాతో మాట్లాడాడని, యేసుప్రభు మాట్లాడతాడని ఆయన దేవుడు అని కూడా నాకు తెలియదు.
కొంచెం
ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలుపెట్టానో అప్పుడు నాకు మా దేవతలు, నేను ఆరాధన చేసిన దేవుళ్ళు నాతో మాట్లాడడం మొదలుపెట్టారు. అంతవరకు మాట్లాడాల. ఏమేమి మాట్లాడుతున్నాయి? ప్రత్యక్షంగా సాయిబాబా నా దగ్గర ఎదురు కూర్చు, కలగాదు ఇది, రియల్గా మన ఇద్దరం అట్లా మాట్లాడుతున్నాం. నా ముందు కూర్చొని మాట్లాడేవాడు. నువ్వు ఎంతవరకు శ్రమలు అనుభవించావు, ఎంతవరకు కష్టాలు అనుభవించావు, నీకు కావాల్సిన అమ్మాయిని నీకు ఇస్తాను, నీకు కావాల్సిన డబ్బు నీకు ఇస్తాను, నీకు కావాల్సిన బ్రాండ్ మందు నీకు ఇస్తాను, నువ్వు రా నా దగ్గరికి, నాకు సహాయపడనేవాడు.
ఫేస్ టు ఫేస్ డైరెక్ట్ కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. మనిషి మాత్రం నల్లటి రూపం కనబడదు, కళ్ళు కళ్ళు తప్ప మనిషి కనబడదు, ఆయన మాట కనబడదు.
ఉమ్.
డైరెక్ట్ కళ కాదండి ఇది, రియల్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నాం. మనం ఇద్దరు అట్టా మాట్లాడుతున్నాం, అట్టా మాట్లాడాను. నేను అనేవాడిని, నేను చావాలనుకుంటే యేసు ప్రభు నన్ను రక్షించాను, నాతో మాట్లాడాడు, నువ్వు సాతానవే నాకు అర్థమైంది, ఏ శ్రమలు ఆజ్ఞాపిస్తున్నా సాతాను ఎక్కడి నుంచి పోనేవాడిని.
ఉమ్.
అలాగ రెండు మూడు రోజులు నాతో కూర్చొని నాతో మాట్లాడేది. రకరకాల దేవతలు ఉండేవాళ్ళు మాకు, వాళ్ళు వచ్చి మొదలు పెట్టేవాళ్ళు, నీకు కావాల్సిన ఇస్తాం, మా వైపు తిరుగు, యేసు ప్రభు దేవుడు కాదు.
ఉమ్.
వాస్తవంగా అండి నా జీవితం అనుభవం చెప్తున్నాను.
ఉమ్.
వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటే నేను లోబడలేదు, మాట్లాడేది మాతో మాట్లాడేది.
రియల్ రియల్గా దేవత వచ్చి మాట్లాడి ఉమ్.
నేను చెప్పాను, నేను యేసు ప్రభు నిజమైన దేవుడిని తెలుసుకున్నాను, మీ దగ్గర రాను, మీరు అపవాది యొక్క సైన్యం నాకు తెలుసు, యేసు నామములో మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నా, నా దగ్గర నుంచి పోండి అనేవాడిని. నీవు యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నావు కాబట్టి నీ పిల్లల్ని, నీ భార్య, నీ కాక, నీ కుటుంబం సర్వనాశనం చేస్తానని చూడండి డైరెక్ట్ వచ్చి మాట్లాడేది.
ఉమ్. ఉమ్.
నాకే కాదు, నా పిల్లలకి, నా భార్య కూడా కనబడేవి. నా పిల్లలు అనేవాళ్ళు, డాడీ ఇదిగో అక్కడ ఎవరు తాతయ్య కూర్చున్నాడు, ఆ మూల వచ్చి కూర్చున్నాడు కనబడుతున్నాడు.
ఉమ్.
ఈ పెద్దలు ఇంట్లో మా చుట్టూ ఉండేవాళ్ళు కనబడేవాళ్ళు క్లియర్గా.
ఉమ్.
నా భార్య కనబడ్డారు, నా పిల్లలు కనబడ్డారు, నాకు కూడా కనబడ్డారు.
ఉమ్.
డాడీకి అక్కడ ఎవరు కూర్చున్నారు చూడు. ప్రతి విషయాన్ని నాకు కనబడింది దైవజనులు చెప్పినప్పుడు, సంఘం అంతా ప్రార్థన చేసినప్పుడు, ఇవన్నీ మూడు గదులు రేకులు అది వరుస ఉంటుంది. వెనక గదిలో తీసుకెళ్ళి ఆ పిల్లలు పడుకునేకమ్మ, నా దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నా జీవితం నాకు కనబడింది, నేను ఎలా బ్రతికానో దేవుడు నాకు చూపించాడు, ఇదిగో అక్కడ చెప్పిన మాటలు అని చెప్పి రాసుకుని రెఫరెన్స్ మాటలన్నీ రాసుకొని ఆ నోట్స్ అంతా ఆవిడ చదివి వినిపించి ఆవిడకి నేను దేవుని గురించి చెప్పి ఆ రాత్రి నన్ను క్షమిస్తావా లేదని ఆవిడ కాలు పట్టి హింసించాను, నేను కొట్టాను, నేను బాధ పెట్టాను, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ ఎప్పుడూ హృదయపూర్వకం నేను ప్రేమించలేదు, నేను హింసించాను, నన్ను క్షమించు అని ఆవిడ సిగ్గు విడిచిపెట్టి ఆవిడ కాలు పట్టుకుని అట్లా చేసేవాడిని.
ఉమ్.
కానీ డబ్బులుండే కానీ నిలబడే కాదు. సరే దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నాకు సేవ చేయాలి. దేవుడు తాట నాతో ఏం మాట్లాడంటే, అపోస్తలుడు పౌలుతో మాట్లాడిన మాట, రాజులు ఎదుటను అన్యజనులు ఎదుటను రాజులు ఎదుటను నువ్వు ఏర్పరచుకున్న సాధనమై ఉన్నావని దేవుడు నాతో మాట్లాడాడు. అయితే ప్రభు నీ పని ఏం చేయాలంటే నా తల్లిదండ్రులు మారాలి, అన్నదమ్ములు మారాలి, నా కుటుంబం మారాలి, వారు మారుకొని ఇతరులకు నేను సువార్త చెప్తాను, మొదటి వాళ్ళు మారాలి ప్రభు, నేను ప్రార్థన చేసుకుంటాను. ఆ విధంగా ప్రార్థన చేస్తాను. ఫస్ట్ మా పెద్ద తమ్ముడు వచ్చాడు మచిలీపట్నం.
ఉమ్.
వాడు వచ్చినప్పుడు వాడు వివాహమై వచ్చాడు, భార్యను తీసుకుని వచ్చాడు, మా పక్కింట్లో రెంట్కుంటున్నాడు. ఉంటున్నప్పుడు దేవుడు ఒక విషయాన్ని చూపించాడు. వాడు నువ్వు వెళ్ళేటప్పుడు అమ్మ నన్ను ఏం చెప్పారు, అన్నయ్యతో ఉండమాకరా, అన్నయ్య నిన్ను కూడా మతం మార్చేస్తాను, మరి వర్క్ లేదు, తినడానికి ఇబ్బంది ఉంది, అలాంటి పరిస్థితుల్లో ఇల్లు కూడా లేదు, ఇంటికి మూడు వైపులు చిన్న గోడలు, చిన్న తాట కత్తిరిపాకలు ఉండదు, వెనకాల ఒక సిమెంట్ పరదతో కట్టిన ఒక రావడం వల్ల మా గ్యాస్ లేదు.
నువ్వు వెళ్ళమాకు అని చెప్తే వాడు ఎంతో నమ్మకం.
మరి కృష్ణలు పోయి ట్యాంక్ ఉండేది, అది గాలి కొట్టి కృష్ణ బస్సు గాలి కొట్టేవాళ్ళు, కృష్ణలు అయిపోయేవి, కట్లేం బయట తడిసిపోయేవి. ఇప్పుడు వచ్చింది ఏమండి, మరి ఇలాగా కృష్ణలు అయిపోయేవి, కృష్ణలు లేవు, మరి కట్లేం తడిచిపోయేవి, మరి పిల్లలు ఆకలి అవుతుంది అంటున్నారు, మరి వాళ్ళకి ఏం చేద్దామంటే దేవుడు ఒక కొత్త ఆలోచన ఇచ్చాడు. నువ్వు ఆ కృష్ణ స్టవ్లో నీళ్ళు పోసి వెలిగించాను. దేవుడు నా హృదయంలో ఒక ఆలోచన పెట్టాడు. నా దేవుడు నన్ను అమ్మ సొరకాయ పాదు నుంచి నీళ్ళు పడుతున్నాయి కదా, ఆ వాకట ఆ బకెట్ నీళ్ళు మగ్గుతో తీసుకున్నాను. ఆవిడ మగ్గుతో నీళ్ళు తీసుకొచ్చింది, నేను అక్కడ పెట్టేది అది చాలా కూల్ నన్ను ఎట్లా ఊపాను, కృష్ణ లేవు, మూత తీసాను, బోర్లు వేసాను, ఏమీ లేదు.
కృష్ణ చల్లగా ఉన్న నీళ్ళు.
ఆ ట్యాంక్లో గరాట పెట్టి ఈ వర్షపు నీళ్లు ఆ ట్యాంక్లో పోసి మూత పెట్టి ప్రార్థన చేస్తే అద్భుతమైన వంట అయిపోయింది. అసలు దేవుడు మా విశ్వాసాన్ని ఎలా బలపరుచుకుంటూ వస్తున్నాడంటే.
అబ్రహం గారేనండి మాట్లాడేది?
అవునండి, అబ్రహాం.
ఆ, మీ సాక్ష్యం చూశానండి.
అయ్యా.
ఆ, ఆ, మీది ఏ ఊరు సార్ మీది?
ఎక్కడి నుంచి అయ్యా? ఇప్పుడు చిలకలూరిపేటలో ఉంటున్నాం మేము.
ఆహాహా. Okay okay sir. Sir మీరు ఫస్ట్ నుంచి హిందువుల్లోనే ఉన్నారా సార్ మీరు?
ఎప్పుడండి?
ఫస్ట్ నుంచి కూడా మీరు హిందువుగానే ఉన్నారా సార్?
ఫస్ట్ నుంచి వినిపిస్తుంది.
ఆహాహా.
రెండు రెండు వేల రెండు నుంచి మూడో కన్వర్ట్ అయ్యా.
Okay okay sir. తర్వాత మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, సాక్ష్యంలో చూశాను, మీరు చాలా కష్టాలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు.
అయ్యా
ఆ, విన్నాను సార్. మీరు శివలింగాలు అవి తీసేవాళ్ళ మీరు శివలింగాలు అవి తీసేవాళ్ళ సార్ మీరు?
ఓకే, అవునయ్యా.
ఆహా, శివలింగాలు తీయటము, మీరు శివలింగాలు తీయటం, కొబ్బరికాయల్లో పూలు, ఆ, విభూది అవన్నీ తీయటం మీరు ఎందుకు చేశారు ఇక్కడ అసలు మామూలుగా?
అవును. అప్పట్లో భక్తి పూర్వకంగా అంత ఇంకేం లేదు, నేర్చుకున్నాం.
ఆ, ఆ, ఆ,
అదో భక్తిగా ఏదో దీనిగా ఉండాలనుకున్నాం.
ఆ. పాస్టర్ గారు, ఆ, అదే రామాయణం అయి- రామ ఆ, రామాయణం ఇవన్నీ చదివారా పాస్టర్ గారు మీరు?
చెప్పండి. చెప్పండి చెప్పండి. చదివాను,
ఆహా.
చదివాను కాబట్టి చదివాను అందులో మెన్షన్ చేశాను.
అదేలేండి. అంటే నేను కూడా రామాయణం చదువుతా ఉంటాను అప్పుడప్పుడు.
చదివాను,
ఆ,
సంతోషం. ఎవరు వారు ఇష్టం వాళ్ళు చేస్తే అది అందులో ఇబ్బంది ఏం లేదు.
ఆ, అదేనండి. మా మా మా- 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 మామూలు వశిష్ఠ మహాముని గురించి తెలుసా గారు మీకు?
నేను చదివాను నాకు. చెప్పండి అయ్యా.
విన్న- చదివారా? విశ్వామి విశ్వామిత్ర మహర్షి ఆ మహర్షి కింద ఎలాగయ్యారయ్య గారు? అంతకుముందు ఆయన చేసింది ఏంటి?
అయ్యా
విశ్వామిత్ర మహర్షి ఆ, అంతకు ముందు ఆయన చేసింది ఏంటి? ముందు స్టార్టింగ్ ఆయన మహర్షియా లేకపోతే అంతకు ముందు ఏమన్నా చేసేవాళ్ళు ఆయన?
మీరు చదివాను అన్నారు కదా, మీ తెలియని ఉండదుగా.
నేను చదువుతున్నాను, స్టార్టింగ్ చేశానండి. నాకు స్టార్ట్ మీరు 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 ఆల్రెడీ చదివి మీరు ఆల్రెడీ చదివారు కదా అయ్య గారు, అందుకోసం ఫోన్ చేశాను.
ఓకే ఓకే, చదువుతుంటే అర్థమవుతుంది కదా. నేను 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 చదివి మేము ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ అవుతుంది ఇప్పుడు కాదు.
ఆహా, ఎన్ని సంవత్సరాలు కా- కా- కాదు పాస్టర్ గారు, మీరు ఎన్ని సంవత్సరాలు చదివి చదివితే ఉమ్, అలా జ్ఞాపకం ఉంటుంది కదా.
ఆల్రెడీ మీరు చదువుతున్నారు కాబట్టి వాస్తవం వాస్తవంలే వాస్తవంలే అవసరమైనది గుర్తుంచుకుంటాం, అవసరమైన గుర్తుంచుకోంగా.
ఆ, అంటే ఒక విశ్వామిత్ర విశ్వామిత్రుడు అంటే ఎవరో తెలుసండి అయ్యారు అసలు మీకు?
అయ్యా
విశ్వామిత్రుడు అంటే ఎవరయ్యారు?
విశ్వామిత్రుడా చెప్పారు కదా మీరే, ఇప్పుడు మీరు చదువుతున్నారు కదా, ఇంకా నన్ను అడగడం ఎందుకు ఇంకా?
ఆ, ఆ. కాదయ్య గారు, మీరు రామాయణం, మహాభారతం, పురాణం మొత్తం అన్ని చదివారు కదా.
చదివి చదివాను అయ్యారు, నేను చదివాను.
ఆ, చదివారు కదా. ఇప్పుడు ఇప్పుడు విశ్వామి విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు గురించి చదువుతున్నాను కానీ కొంచెం అర్థం కాదు నాకు, మీరు ఏమైనా చెప్తారేమోనని.
అవును, ఓకే ఓకే, నేను వాటి గురించి పట్టించుకోవట్లేదు, వదిలేశాను కదా. ఇంకా వాటి గురించి ఇంకేం చెప్తాను, దాని గురించి చదివే వాళ్ళ గురించి చెప్
ఒక ఒక స్టోరీ ఒక స్టో రామాయణ రామాయణం చదివారు కదా అయ్యారు మీరు? రామాయణం చదివారుగా? రామాయణం చదివి రామాయణం చదివారుగా పాస్టర్ గారు?
నేను నేను మీకు ఒకటి చెప్తున్నాను, అర్థమైందో లేదు. నేను చదివాను కాకపోతే ఇప్పుడు వాటి గురించి పట్టించుకోవాలి, విడిచిపెట్టాను అంటున్నాను.
ఆ, కాదు, పట్టించుకోవడం కాదు, ప- పట్టించుకోవడం కాదు పాస్టర్ గారు.
ఓకేనా?
కనీసం ఇంకోటి అడుగుతాను ఇంకోటి అడుగుతాను పాస్టర్ గారు.
ఇంకోటి అడగమంటారా? ఇంకో క్వశ్చన్ అడగమంటారా రామాయణంలో?
అయ్యా చెప్పండి.
ఇంకో క్వశ్చన్ అడగమంటారా?
ఇప్పుడు నేను విడిచిపె విడిచిపెట్టే దాని గురించి నేను నన్ను మరలా నేను దాని గురించి లోతుగా ఆలోచించే అవసరం నాకు లేదంటున్నా.
ఆ,
నీకు విషయం అర్థం కాల నేను చెప్పింది.
అసలు మీరు మొత్తం మీరు అసలు పుట్టి చెప్పేది పాస్ట్ పాస్టర్ గారు, మీరు చె- మీరు పుట్టిందే హిందువుల్లో, మీరు చదివింది ఆ వేదాలు పురాణాలు అన్ని చదివేశారు కదా.
మీరు చదువుతున్నారు కదా, మీరు చదవండి మంచిదే కదా. అవును,
చదివేసినప్పుడు చదివేసినప్పుడు రామాయణ రామ రామాయణం గుర్తు పెట్టుకోలేని వాళ్ళు ఎవరు ఉండరు కదా పాస్టర్ గారు.
అలా అలా కాదు సార్, ఒక విషయం రాజుగారు రాజుగారు
రామాయణం అసలు రామాయణం అంటూ గుర్తు రామాయణం అంటూ గుర్తు రా- చెప్పేదనండి, హిందువుల్లో ఉండంగా రామాయణం గుర్తు లేనివాడు అసలు హిందువే కాదు, హిందువే కాదు నా లెక్క ప్రకారం. ఎందుకంటే మీరు మీరు చెప్పేది పాస్టర్ గారు చెప్పే మీరు చెప్పేదనండి, మీరు బైబిల్లోకి వెళ్ళారు కదా.
వ్యర్థ వ్యర్థ వ్యర్థమైన నా వ్యర్థమైన నా నేను వ్యర్థ వ్యర్థమైనవి నా వ్యర్థమైనవి నా జీవితం అనవసరం అని చెప్పి విడిచిపెట్టేశాను అంతే.
అదే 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 పాస్టర్ గారు, ఇప్పుడు రామాయణంలో లేనిది రా- చెప్పే చెప్పేదండి, రామాయణంలో లేనిది.
వ్యర్థమైనవి ఎందుకండి?
హలో హలో రామాయణంలో లేనిది రామాయణంలో లేనిది మంచి ఆ బైబిల్లో ఏం చూసారో మీరు ఒకసారి చెప్తారేమోనని.
చెప్పండి, వింటున్నాను చెప్పండి, వింటున్నాను చెప్పండి.
రామాయణంలో చదివి రామాయణం చదివారు కదా, రామాయణం చదివారు కదా, రామాయణం చదివారు కదా, రామ రామాయణంలో అసలు మనకి
నేనా మీ బైబిల్ చెప్పండి. రామాయణం బట్టి మీరు ఏం నేర్చుకున్నారు చెప్పండి. రామాయణం బట్టి మీరు ఏం నేర్చుకున్నారు చెప్పండి.
అదే మీరు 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 చదివిన దాన్ని మీరు లే- మీ మీకు న- మీ- మీరు రామాయణం నుంచి దీంట్లోకి వచ్చారు, మీకు నచ్చంది ఏంటో ఒకసారి చెప్పండి అంటున్నా.
కాదు, మీరు అడుగుతున్నారు కదా, మీరు ఏం నేర్చుకున్నారు చెప్పండి. హలో రాజుగారు, రాజుగారు
మీకు ఆ, మీకు నచ్చంది ఏంటో చెప్పండి, నేను చెప్తాను తర్వాత. మీకు నచ్చంది ఏంటో చెప్పండి.
నాకు నా అసలు మీకు చెప్పడం అవసరం నాకేమొచ్చింది చెప్పండి. నాకు నచ్చలేదు వదులుకున్నాను, మీకు చెప్పడం అవసరం నాకేముంది?
ఆ, మీరు సాక్షి చె- కాదు పాస్టర్ గారు, మీరు ఏమన్నారంటే ఆ,
నేను చదివాను అన్నా నేను తప్ప, నాకు నేను తప్పు పట్ల. నేను మీరు జాగ్రత్త విన్నారు లేదు, నేను చదివాను అన్నాను కానీ తప్పు పట్ల.
అదే పాస్టర్ గారు, మీరు మీ భార్యని మీ మీ భా- మీరు చ- మీరు సాక్ష్యం ఏం చెప్పారంటే, అవును రైటే రైటే కాదంటారు పాస్టర్ గారు.
అది ఎవరిష్టం వాళ్ళది, అది నా ఇష్టం. ఇది
మీ భార్యని మీరు కొట్టుకొని తన్నుకొని గుద్దుకొని చేసుకొని లాస్ట్ కి దేవుడు లేడా అంటే మీరు అంటే మీరు మీరు తాగే మీరు తాగేసి
ఒక విషయం చెప్పనా, ఒక విషయం చెప్పనా, చాకలి వాడు మాట నమ్మి భార్య అని విడిచిపెట్టినంత వాడు నేను కాదు.
ఆ మీరు తాగేసి మీరు మీరు తన్ని చెప్పేది మీరు వ్యభిచారం చేసి మీరు తాగేసి మీరు తన్నేసి మీ భార్యను కొడితే మీ భార్య వచ్చి దేవుడు లేడని చెప్పని లాస్ట్ కి మీకు చెప్పుద్దా?
చాకలి వాడు మాట నమ్మి భార్యను విడిచిపెట్టిన వాడు నేను కాదు. నేను భార్య అని అంతే ఇక మరి బ్రతుకులు మార్చినట్టు దేవుడు ఎందుకు అవుతాడు?
ఆ అదే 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 పాస్టర్ గారు.
బ్రతుకులు మార్చాలి కదా.
ఇప్పుడు హిందువుల్లో ఉన్నప్పుడు హిందువుల్లో చెప్పి పాస్టర్ ఆ,
నాకు ఒక మాట చెప్పండి, నాకు ఒక మాట చెప్పండి, నాకు ఒక మాట చెప్పండి, ఒక మాట ఒకటి. రాముడు దేవుడు అని రామాయణం ఎక్కడైనా ఉందా?
ఎవరో రాముడు రాముడు దేవుడు అని చెప్పని మహర్షులే చెప్పుకొచ్చారు దాంట్లో.
రామ రామాయణం ఎక్కడైనా ఉందా?
మీరు మీరు చెప్పేది అందులో రామాయణం చదువుతున్నప్పుడు మహర్షులు ఏం చెప్పారు దాంట్లో?
ఇక నాకు అర్థమవుతుంది.
పాస్టర్ గారు, ఆ, మహర్షులు ఏమని చెప్పారు?
ఇదో మాస్టర్
ఆ, మీరు చెప్పేదండి, మహర్షులు ఏమని చెప్పారు దాంట్లో? విష్ణుమూర్తి రూపమే రాముడు అని చెప్పుకొచ్చారా, లేకపోతే రాముడు నేను దేవుడు అని చెప్పుకొచ్చారా? అంటే బయట వాళ్ళు చెప్పాలి దేవుడు అని చెప్పని, ఆయనకు ఆయన చెప్పుకోకూడదు పాస్టర్ గారు.
కాదు.
గారు, నేను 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 పెద్ద పోటు నేను పెద్ద పోటుగానే నేను చెప్పుకోకూడదు, పక్కన ఉన్న వాళ్ళు చెప్పుకోవాలి, అంతేనా?
అలా కాదు బ్రదర్, ఒక మాట చెప్తాను వినండి. మీకు మీకు విషయం అర్థం కాల.
ఆ ఇప్పుడు ఇప్పుడు అదంతా ఎందుకు పాస్టర్ గారు?
చెప్పండి. నేను మీతో
మీరు మీరు క్రిస్టియన్ లోకి వెళ్ళారు కదా, యేసు ప్రభు నేను
నేను ఒక మాట చెప్తాను అంటే నేను ఎవరిని విమర్శించలేదు.
విమర్శ
నేను చేసింది, నేను అనుభవించింది నేను చెప్పాను అక్కడ. నేను మీరు సరిగ్గా విన్నారు లేదు.
అందుకని నేను కూడా నేను పాస్టర్ గారు నేను కూడా మిమ్మల్ని విమర్శించట్లేదు. మీరు ఏమన్నారంటే దే దేవతలు కానీ సాయిబాబా కానీ మీకు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఒక నల్లగా కనపడ్డారు, ఆ కళ్ళు తప్ప కళ్ళు తప్ప ఏమీ కనపడలేదు, వీళ్ళు సైతాన్లు వీళ్ళు సైతాన్లు.
అవును చెప్పాను, నేను చెప్పాను, నేను నేను చెప్పాను ఆ విషయం చెప్పాను.
ఆ నువ్వు ఏ యేసునామంలో ప్రార్థిస్తున్నాను
నేను రాముడి గురించి మాట్లాడలేక, నేను సాయిబాబా గురించి మాట్లాడలేక, రాముడి గురించి విమర్శించలేదు నేను.
కాదు. రామ రామాయణం చదివారు లేదు, ఇప్పుడు అర్థమైపోయింది కానీ అంటే తర్వాత విషయం. ఇప్పుడు ఏంటంటే మీకు
సరే, మీకు అర్థం మీకు అర్థం అవసరం అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం నాకు అంతగా లేదు.
ఇప్పుడు ఈ దేవతలు ఈ దేవతలే మీకు అలా నల్లగా కనపడ్డారా? మరి యేసు ప్రభు వారు ఎలా కనపడ్డారు మీకు?
మీకు చెప్పింది మీకు అదే, నేను చెప్పాల్సిన అవసరం మీకు లేదు అంటున్నా.
ఆ
మీకు తెలిస్తే మీరు తెలుసుకోండి.
యేసు ప్రభు వారికి నల్ల యేసు ప్రభు వారికి చేతికి ఏమైనా బొక్కలు ఉన్నాయా?
నువ్వు చూసావా?
మరి మీరు ఎలా మీరు మీకు యేసు ప్రభు వారు మీకు యేసు ప్రభు వారు కనపడ్డారని మీకు ఎలా తెలిసింది?
కాదు,
మీరు సాక్ష్యం చెప్పారు కదా యేసు,
అది ఎవరికైనా రుచి చూస్తేనే తెలుసు, రుచి చూడకనే ఎవరికి తెలియదు.
అది ఎలా మీకు ఆ రుచి ఎలా చూసింది, ఎలా తెలిసింది మీకు?
గుడ్డిదాన్ని ఉన్నప్పుడు ఎవరికి అర్థం కాదు.
ఆ రుచి ఎలా తెలిసింది మీకు పాస్టర్ గారు?
అయ్యా
ఆ రుచి ఎలా తెలిసింది అంటున్నా. అంటే హిందూ దేవుళ్ళ హిందూ హిందూ దేవుళ్ళేమో సైతాన్లా?
ఆ రుచి నేను
యేసు యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత హిందూ దేవుళ్ళు వచ్చి నువ్వు మా దగ్గరికి మా దగ్గర రాకపోతే చెప్పేదండి పాస్టర్ గారు, చెప్పేదండి పాస్టర్ గారు, నేను ఒకటి అడుగుతున్నాను చూడండి.
ఏమంటే మనిషి మనిషి మనిషిని మార్చలేను
హిందూ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు హిందూ దేవుళ్ళు నీ నీతో నువ్వు నా దగ్గర రాకపోతే మీ పిల్లల్ని వీళ్ళందరినీ నాశనం చేస్తానని చెప్పారా?
అంటే హృదయాన్ని మార్చలేను. నేను చెప్పాను, నేను నేను చూసిన గృహదేవతలు నాకు అన్నాను. నేను పూజ చేసిన గృహదేవతలు మాకు అట్లా మాట్లాడారు, నువ్వు మాకు వైపు రాకపోతే నీ పిల్లల్ని కుటుంబం నాశనం చేస్తానని నేను మాట్లాడాను అక్కడ.
ఆ
నేను నాకు నా గృహదేవతలు నాకు ఇట్లా మాట్లాడాయి అని నేను చెప్పాను నేను.
ఆ అదే అదే అంటే ఈ గృహ దేవతలు కానీ సాయిబాబా కానీ వీళ్ళందరూ కూడా మీ మీరు వెళ్ళకపోతే అంటే మీరు రాకపోతే మీరు రాకపోతే హిందూ దేవుళ్ళు మరి అంటే ఇప్పుడు మీరు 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 ఎలా మీకు మీరు ఎలాగో తెలుసండి, మీరు పానకంలో పుడకలు లాంటి వాళ్ళు మీరు.
అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు
అంటే మీరు శివలింగాలు ఇవన్నీ తీయడానికి ఎందుకు చేశారో, ఇప్పుడు ఎందుకు వచ్చారో మాకు తెలియకోకుండా ఉందా మీ సాక్ష్యం ప్రకారం? శివలింగాలు ఇవన్నీ శివలి
అందులో ఏమీ లేదని తెలుసుకొని ఇందులోకి వచ్చాం. అందులో ఏమీ లేదు, అంతా బూడిదే అని తెలుసుకుని ఇందులోకి వచ్చాం అంతే.
శివలి అదే మీరు అక్కడ శివలి శివలి నోట్లో శివలి చెప్పి పాస్టర్ గారు నోట్ పాస్టర్ గారు నోట్లు నోట్లు చెప్పేదండి.
అందులో అంతా అర్థం అని తెలుసుకున్నది. బ్రదర్ ఇంకో మాట చెప్పండి మీకు, సత్యాన్ని తెలుసుకుందాం, సత్యాన్ని తెలుసుకుందాం అంతే.
మీరు మీరు మీ మీ వృత్తిపరంగా కానీ మీరు కష్టపడే ఉద్దేశం ఏమీ లేదు. ఓన్లీ తెల్లారు లేస్తే దేవుడు మాట్లాడాలో దేవుడు మాట్లాడాలో అన్నారు అన్నారే తప్ప అందుకోసం శివలింగాలు తీసానన్నారు, బూడిద తీసానన్నారు, అన్ని తీసానన్నారు. అంటే మీరు ఏంటంటే మీ కష్టాన్ని మీ మీ కర్మఫలాన్ని మీరు నమ్మలా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు కూడా సేవ అనే సేవ అనే కార్యక్రమంలో దిగారు మీరు. మీ కష్టమనే మీ మీ కర్మనే.
ఓకే, మీకు అర్థం అర్థమైంది అంతే.
మీకు అట్లా అట్లా అర్థమైంది, మీకు అట్లా అర్థమైంది.
ఆ, మీ కర్మ నేను నమ్మలా. ఆ నమ్మక నమ్మకపోవడం
ఒక్కొక్కరు అర్థం చేసుకునే విధాన్ని బట్టి ఉంటుంది.
ఆ, అర్థమవుతుంది పాస్టర్ గారు.
ఓకే, నేను జర్నీలో ఉన్నాను.
మీ hello pastor గారు, మీరు చెప్పిన సాక్ష్యం అర్థమైంది పాస్టర్ గారు.
Okay, thank you, best of journey.
హలో హలో పాస్టర్ గారు, ఆ, అది ఇంకోటి ఉంది పాస్టర్ గారు, ఇంకోటి ఉంది.
Okay, మీకు అర్థమైంది కాదు చాలు ఇంకా. చెప్పండి.
మీరు కృష్ణాల స్టవ్ ని నీళ్లు పోసి వెలిగించారు కదా. హలో, కృష్ణా స్టవ్ ని ఆ, కృష్ణా స్టవ్ ని కృష్ణా లేకపోతే నీళ్లు పోసి వెలిగించారు కదా మీరు యేసు ప్రభు ప్రార్థన చేసి.
అవును, వింటున్నాను, చెప్పండి. అవును అవును, అది నా అనుభవం అది.
ఆ ఇప్పుడు ఆ ఇప్పుడు ఏమైనా చేయగలరా అయ్య గారు? ఎందుకంటే మన కొల్లేరు సరస్సు కానీ లేకపోతే ఇంకా ఆ పులికాట్ సరస్సు ఉంది పాస్టర్ గారు.
మీకు విషయం మీకు విషయం చెప్పనా మీకు విషయం చెప్పనా నేను నేను రెండు రెండో మాట మీరు వినలేదు.
పులికాట్ ఆ చెప్ప
అప్పుడు నాకు అను నాకు వరకు నన్ను బలపరచడం కూడా చేశారు తప్ప సెకండ్ టైం చేశాను నవ్వలేదని కూడా చెప్పాను మీకు నేను.
పాస్టర్ గారు, మిమ్మల్ని ఒక్కళ్ళని బలపరిస్తే ఇన్న వాళ్ళందరూ ఎరుపప్పులు అయిపోతారు పాస్టర్ గారు.
అది
మిమ్మల్ని ఒక్కళ్ళని బలపరిస్తే సరిపోద్దా? అప్పుడు మీరు ఏం చేయాలంటే పులికాటి సరస్సు ఒకటి ఉంది, కొల్లేరు సరస్సు ఉంది, అక్కడ కూడా చెప్ప చెప్పేది ఉంటే పాస్టర్ గారు.
మీరు ఏ పాప అయితే మీరు ఏ పాప అయితే నాకు ఎందుకండి, మీకు నాకు అర్థమైంది అది, మీకు అర్థం కాదు ఎవరేం చేస్తారు.
పా- పాస్టర్ గారు, మీరు హిందూ దేవుళ్ళ గురించి కొ- కొంచెం ఇదిగా మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఒకసారి వస్తే పులికాట్ పులికాట్ సర- సరస్సు కానీ కొల్లేరు సరస్సు కానీ మనం ఆ, కృష్ణాలు కానీ పెట్రోల్ కానీ మార్చితే కొంచెం కరువు అని తీరదుగా.
నేను సరే చెయ్యి, నేను వస్తానని చెప్పను, నేను వస్తాను, నేను నీతో నేను వాదన పెట్టుకున్న అవసరం నాకు లేదు.
మీరు చేయండి, రండి. మీ మీ అంటే మీ మీ మీ
నా లైఫ్ లో జరిగిన నేను మెన్షన్ చేశాను అక్కడ.
పాస్టర్ గారు, ఇప్పుడు మీరు ఇప్పుడు యే- యేసు ఘనత అనేది అందరికి తెలియాలి కాబట్టి మీ ఇంట్లో జరిగితే కుదరదు, అందరికి తెలుస్తుంది. అందుకని మీరు బయటకు వచ్చారనుకోండి, ఆ యేసు ప్రభు వారు ఏమన్నారంటే నన్ను నమ్మని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు తీసుకొచ్చి రోలు కట్టి సముద్రంలో పడేయమన్నాడు కదా.
ఇప్పుడు ఆయన అన్నది నేను మీకు అదే అన్నది, మీరు అర్థం చేసుకున్న విధానంలో తేడా ఉందని చెప్తున్నాను మీకు నేను.
అర్థం చేసుకుంటే ఏముందండి ఇప్పుడు మీ అమ్మ
నమ్మని నమ్మని వాళ్ళని రోలు కట్టి తిరగలేదు సముద్రం బడి మళ్ళా మీకు అర్థం చేసుకునే విధానం తెలియట్లేదు అంటున్నాను.
ఆ, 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 మ- పాస్టర్ గారు దాని అర్థం ఏంటో తెలుసు కానీ అదొకటను మీరు విశ్వాసంలోకి వెళ్ళిన తర్వాత మీ అమ్మగారు ఏమన్నారంటే మీ అన్నయ్యనా మీ తమ్మున్నా ఎవరన్నా అన్నయ్య దగ్గరికి వెళ్ళమాగా నేను మతం మార్చేస్తానని అన్నారు కదా.
మా తమ్ముడిని
ఆ మీ తమ్ముడిని అంటే మీరు మతం మారిన తర్వాత అన్నదమ్ములకు సంబంధం ఉండదు ఇంకా.
అంటే వాళ్ళు వాళ్ళకి తెలియదు కాబట్టి అట్లా అన్నారు వాళ్ళు, తెలుసుకున్నాక వాళ్ళు నా వైపే వచ్చారు మొత్తం నన్ను.
ఆ ఆల్రెడీ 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 బైబిల్లో కూడా ఉందండి. బైబిల్లో కూడా ఏముంది?
రెండు జర్నీలు ఉన్నాను చెప్పాను.
అన్నదమ్ములైనా అన్నదమ్ములైనా అక్క చెల్లె అన్నదమ్ములైనా అక్క చెల్లెళ్ళైనా విడనాడుకుంటే నా శిష్యుడు కానేరడు.
మీకు అంతా తెలిసినప్పుడు ఇంకెందుకు నన్ను అడగడం ఇంకా?
ఏమండి మీరు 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 ఏ- మీరు రామాయణం చదివి ఒక్కసారి బైబిల్ చదవండి, మీకు అర్థం అవుద్ది పూర్తిగా. అర్థమైందా? మీరు రామాయణం చదివితే అన్నదమ్ అన్నదమ్ముల అనుబంధం ఏంటో, తల్లిని ఎలా గౌరవించాలో, తండ్రిని ఎవరు ఎలా గౌరవించాలో ఇవన్నీ ఉంటాయి రామాయణంలో.
సరే, చాలా చాలా మంచిది.
ఆ బైబిల్లో ఏముందండి?
అది నాకు అర్థమైంది ఏంటంటే మీకు మీకు అర్థం మీకు అర్థం కాలేదు, అందరికి అర్థం కాలేదంటే అర్థం అవుతుంది చెప్పండి.
బైబిల్లో ఏమండి, నేను రామాయణం ఆల్రెడీ నేను రామాయణం స్టార్ట్ చేసి నేను రామాయణం స్టార్ట్ చేసి అరణ్యకాండలో ఉన్నా నేను. ఆ ఇప్పుడు ఏమైనా డౌట్ ఏమైనా ఉంటే, ఆ, చెప్పండి, అడగండి, చెప్తా నేను.
ఓకే ఓకే, మంచిది.
రామాయణం స్టార్ట్ చేసి ఆ మీ మీరు వదిలేయడానికి అసలు మీకు ఎంత తెలుసు?
నాకు అవసరం నేను వదిలేసిన దాని గురించి నేను మీకు ఒక విషయం చెప్పాను ముందే, వదిలేసి దాని గురించి తెలుసుకోవాల్సిన నాకు లేదు అని నేను చెప్పాను నేను.
మీరు మీరు వదిలేయటానికి పాస్టర్ గారు, మీరు వదిలేయడానికి మీకేం తెలుసు దాంట్లో అంటున్నా. అన్నదమ్ముల అనుబంధం అంటే తెలుసా మీకు?
నాకు అనవసరం, నాకు అనవసరం దాని గురించి నాకు ఎందుకని, నాకు అనవసరం దాని గురించి నాకు ఎందుకని.
ఏమండి మళ్ళీ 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 మార్గం ఏంటి మీకు? మార్గం మంచి మార్గం ఇది. మంచి మార్గంలోకి వెళ్తే హిందూ దేవుళ్ళు నాశనం చేస్తానని చెప్పారు మిమ్మల్ని. ఇది మంచి మార్గం ఇది.
నేను అనేది నాకు అనవసరం, నాకు అనవసరాన్ని గురించి నాకు అనవసరం.
బైబిల్ మంచి, బైబిల్లో మంచి మార్గం ఉందా? బైబిల్లో మార్గం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మంచి మార్గం చూపించండి నాకు. మంచి మార్గం ఒకటి ఏది? నిన్ను వల్లే నిన్ను వల్లే నిన్ను చెప్పేదేనండి, ఒక వాక్యమే కనబడుతుంది నాకు, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి, అదొకటే నాకు కనబడుతుంది.
మీకు చూపించమని చెప్పడం అవసరం నాకు లేదు. కొన్ని ప్రేమించడం అట్లా మీరే అర్థమవుతుంది.
ఏంటి ప్రేమించేది? ఇంకా ఇక్కడ రామాయణంలో ఉన్న దాంట్లో లేనిది దాంట్లో ఏముందండి? రామాయణంలో అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని ఎలా గౌరవించాలో, వదిన ఎలా గౌరవించాలో ఉంది కదండి.
హలో సోదరా సోదరా
వదిన ఎలా గౌరవించాలో ఉంది కదా, బైబిల్లో ఉందా? వదిన్ని విరియం పోయిపోతే
సరే గౌ గౌరవించుకోండి, ఎవరు వద్దన్నారు?
ఆ మరి అలాంటప్పుడు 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 మీరు ఇలాగా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడకూడదు కాబట్టి మీరు చెప్పేదేనండి, హిందూ హిందూ దేవుళ్ళేమో మీకేమో సైతంలా కనబడ్డారా నల్లగాను, ఈయనేమో బొక్కలు పెట్టుకుని కనబడ్డాడా?
మీరు గౌరవించుకోండి, ఎవరు వద్దన్నారు? మిమ్మల్ని మిమ్మల్ని నేను వద్దన్నాను కాదు, మిమ్మల్ని నేను చదవద్దన్నా, మిమ్మల్ని గౌరవించుకోవద్దన్నా.
ఏంటంటే మాటలు ఏంటండి ఆ మా ఆ మాటలేంటి పాస్టర్ గారు?
మీరు అక్కడ సరిగ్గా వినలేదు అక్కడ విషయం, మీరు అక్కడ సరిగ్గా వినలేదు విషయాన్ని. నేను ఎవరి గురించి అన్నాను మీకు అర్థం కాల.
నేను నేను సక్రమంగా మాట్లాడాను, ఎందుకంటే డౌట్ తెలుసుకోవడానికి మాట్లాడాను. మీ రామాయణంలో ఎంతవరకు చదివారో తెలుసుకుందామని మాట్లాడుతున్నాను. అర్థమైందా? ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమైంది, అర్థమైందా?
సరే మంచిది, గుడ్ నైట్. దేవుడు మిమ్మల్ని దీవించను గాక.
అవసరం లేదండి, మాకున్న దేవుడు మాకున్నాడు కానీ అవసరం లేదు. సరే బాయ్ అండి. విశ్వాసులారా, ఇది ఇది ఏంటంటే వీళ్ళు ఆదాయం కోసం ఫస్ట్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాడు ఈ పాస్టర్, అది దక్కలేదు. ఇప్పుడు ఏంటంటే సేవ అనే కార్యక్రమంలో దిగాడు, ఇప్పుడు దశమ భాగాల ద్వారా సంపాదించుకుంటాడు ఇక అంతే. ఇవన్నీ ఏంటంటే మీకు తెలిసి రావాలని ఇటువంటి వీడియోలు చేస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.